నమస్తే, ప్రగతి న్యూస్కి స్వాగతం. నేను మీ యామిని. ఈరోజు వార్తలు. గూడూరు పట్టణంలోని DNR కమ్యూనిటీ హాల్లో ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ పాశం సునీల్ కుమార్ విచ్చేశారు. పట్టణంలోని DNR కమ్యూనిటీ హాల్ నందు Andhra Pradesh private unaided schools management association వారి ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. అనంతరం సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ కార్యక్రమంలో ప్రైవేట్ స్కూల్స్ మేనేజ్మెంట్ మరియు ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈ యొక్క ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ పెట్టారు. మీకు ఇయర్ ఇయర్లీ టీచర్స్కి జీతాలు ఇవ్వడం కానివ్వండి, అలాగే మీ యొక్క ఖర్చులు కానివ్వండి పెరిగిపోయే టైంలో మీ చేతికి డబ్బులు లేకుండా వేరే చేతికి ఇస్తే వాళ్ళు కూడా పాపం పేదోళ్ళు, డబ్బులు ఇస్తే ఎవరికైనా ఆశే కాబట్టి మీరు కట్టలేకుండా పోయి ఉండొచ్చు చాలా వరకు. దానివల్ల మీరు మొత్తం లాస్ అయ్యారు, టోటల్ లాస్ అయ్యారు, లాస్ కాకుండా పోలే. అలాగే తనిఖీలు అని చెప్పి కొన్ని స్కూల్స్కి పర్మిషన్ లేకుండా కూడా చేసిన సందర్భాలు గతంలో ఉన్నాయి. నేను ఒకటే తెలియజేస్తున్నాం, ఈరోజు మా ఎంఈఓలు ఇద్దరు ఉన్నారు ఇక్కడ, మా గూడూరు ఎంఈఓ, చిల్లకూరు ఎంఈఓ. వీళ్ళ వల్ల మీకు ఎప్పుడు కూడా చిన్న అపకారం కూడా జరగదని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా మీకు ఆర్టీఓ దగ్గర నుంచి కూడా కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా మీకు వస్తుంటాయి. మీ యొక్క బస్సుల విషయంలో అది ఫిట్నెస్ లేదు అవి ఇవి కూడా, అవి కూడా ఆర్టీఓ గారితో మాట్లాడతా ఖచ్చితంగా వీలైనంత వరకు మీకు ఇబ్బంది లేకుండా చేసేందుకు ప్రయత్నం చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి ఒక చక్కని అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఒకసారి రెండు మూడు సార్లు విన్నాడు. ఇంకా ఎలక్షన్ కోడ్ వస్తా ఉంది, అది మైండ్లో పెట్టుకొని కిషోర్ నీకు పలానా చెప్పున్నాను, దాన్ని ఎస్టిమేషన్ వేయించుకో, ఆ రోడ్ కంప్లీట్ చేద్దాం అన్నాడు. అంటే ఎలక్షన్ కోడ్ వచ్చే లోపలే స్టార్ట్ చేసి విత్ ఇన్ డేస్ లోనే ఆ రోడ్ కంప్లీట్ చేసి ప్రారంభోత్సవం కూడా చేయడం జరిగింది. అలాగే కోర్టులో చాలా కార్యక్రమాలు with in span 1 month 2 months లోనే చాలా కార్యక్రమాలు చేశారు. అలాగే మా స్వర్గధామం కూడా ఎస్టీఎఫ్ లో 10 lakhs sanction చేయించడము, అట్లా చాలా చాలా వర్క్స్ చేశారు అనమాట. అటువంటి డైనమిక్ లీడర్ని మళ్ళీ మనం ఎన్నుకోవడం మన గూడూరు కాన్స్టిట్యూన్సీ అదృష్టం. Thank you నా మాకు ఆ కార్యక్రమాలు చేసినందుకు. మీ ఇదే విధంగా ఈ టర్మ్ కూడా ఇంకా చాలా వర్క్స్ చేయాలి, మీ ద్వారా చాలా వర్క్స్ జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you. ఇంకొకటి, ఇంత కల్చరల్ ప్రోగ్రామ్స్ చాలా చూసాము. చిన్నపిల్లలు, ఆ బాబు కానీ ఆ పాప కానీ, అలాగే చాలా మంది పిల్లలందరూ కూడా జీవియర్ స్కూల్, మీ స్కూల్లో కదా సార్, చాలా చక్కగా పర్ఫామ్ చేశారు. వాళ్ళందరూ కూడా నా అభినందనలు. అలాగే వాళ్ళ పేరెంట్స్ కూడా ప్రోత్సహించిన పేరెంట్స్కి, అలాగే.
అంతా ఇక్కడే వచ్చి చేరినట్టుంది. గూడూరులో మొత్తం ఆల్మోస్ట్ 26 పాఠశాలల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మీరంతా. సో మీ అందరి వల్ల సక్సెస్ఫుల్గా మీ సహకారంతో ఇంతమంది కరస్పాండెంట్లు సుదీర్ఘకాలం వాళ్ళ పాఠశాలల్ని రన్ చేసుకుంటున్నారు.
అలాగే నేను ఫస్ట్ టైం ఈ సభకి పార్టిసిపేట్ చేయడం, ఆదిశంకర సంస్థల చైర్మన్ వంకి పెంచలయ్య గారి రిప్రజెంటేటివ్గా, నా పేరు రూపవతి. సో ఇక్కడికి ఫస్ట్ టైం నేను ఈ సభకు హాజరవ్వడం జరుగుతుంది. ఈ సభ 2014 సంవత్సరం నుంచి జరగడం, సో సక్సెస్ఫుల్గా ప్రతి సంవత్సరం జరుపుకోవడం చాలా ఆనందకరం. మనందరికీ ఒక చిన్న సత్కారంతో గెట్ టుగెదర్ ఏర్పాటు చేసి అందరూ ముఖ పరిచయాలు ఏర్పరిచినటువంటి ఈ సభ చాలా అందంగా ఉంది. అలాగే ఒక విషయం, టీచర్.